కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేస్తారు ఇంకో పదేళ్ల వరకు తాను ఎన్నికల్లో పోటీ చేయాలని స్పష్టం చేశారు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సంగారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తన భార్య నిర్మల పోటీ చేస్తుందన్నారు మూడు సార్లు తన ఎమ్మెల్యే గెలిపించారని నియోజకవర్గం కోసం ఏం చేయాలో అదే చేస్తారని స్పష్టం చేస్తారు పదేళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తానన్నారు ఈమె రాత్రి ఇంటి పన్నెండు గంటలకు వచ్చిన ఫోన్లు ఈ మధ్యలో గుడ్ వర్కర్ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది ఈ మూడేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి మా కుమార్ కూడా ఉన్నాడు నా క్లాస్మేట్ తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత అపై చెప్తున్నా నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇక అంటే నన్ను జరిగిపో అర్థమా మరి ఓ మరి నెక్స్ట్ మీకు ఎమ్మెల్యే నేను ఓట్లు అడుగుతలే ఓ నేను మాట్లాడుతున్నా నెక్స్ట్ ఈమె వచ్చే ఎలక్షన్లకు ఈమె ఎమ్మెల్యే నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా అన్ని చేస్తా ఒక నా వయసు ఇప్పుడు యాభై తొమ్మిది నేను పదేళ్ల తర్వాత టెన్ ఇయర్స్ మీరందరూ మూడు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిపించారు నా శక్తి బలది నేను చేసి పెట్టిన ఎంత చేసేసిన మీ అందరికీ తెలుసు నీళ్ళు తెచ్చినా ఐఐటి తెచ్చినా అన్ని చేసినా ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోషయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా నేను ఒక పదేళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తాను ఇప్పుడే పోటీ చేయాలి మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ ఇంకా పది సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు మా చర్యలు అంజనేయులు అంజ అంజనేయులు కష్టకాలంలో పనిచేస్తుంటే ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి కాబట్టి సంగారేడు ప్రజలకు ఒక ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది